హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. ఇన్ని రోజుల నుండి మా స్టోరీస్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. అలాగే మేమైతే ఈ రోజు నుండి ఒక చిన్న సిరీస్ స్టార్ట్ చేసాం. అదేంటంటే ఇండియన్ వైఫ్ థింగ్స్. ఇది ఓన్లీ జస్ట్ ఫర్ ఫన్ అండి. ఇంకా దీంతో పాటు మంచి మంచి సిరీస్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ప్లీజ్ అండి, ఈ స్టోరీస్ని ఎలా అయితే సపోర్ట్ చేశారో వాటిని కూడా అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ స్టోరీతో పాటు అది కూడా చూసి కామెంట్ చేయండి. ఇక మన స్టోరీలోకి వెళ్తే లవ్ మీ అగైన్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఒక ఐదు నిమిషాలు అక్కడే ఉండి బాబుని మరొకసారి ఎత్తుకొని ముద్దు చేసి తిరిగి యమున గారి చేతిలో పెడుతూ, నేను పూర్ణ దగ్గరికి వెళ్తాను, జాగ్రత్తగా ఉండు సరేనా అని చెప్పారు శివప్రసాద్ గారు. అలాగే అండి, జాగ్రత్త అంటూ మరొకసారి బాబుని ముద్దాడి యమున గారి నుదుటి మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి తిరిగి పూర్ణ గారి దగ్గరికి వెళ్ళిపోయారు శివప్రసాద్ గారు. ఉదయానికి స్పృహలోకి వచ్చారు పూర్ణ గారు. సారీ అండి, రాత్రి మిమ్మల్ని బాగా భయపెట్టేశాను కదా బేలగా అడిగింది పూర్ణ గారు. ఇదిగో ఇలాంటివి చెప్తేనే నా కొళ్ళు మండుతుంది. నీ విషయంలో నేను ఎప్పుడూ అలా ఫీల్ అవ్వను. నువ్వు నాకు ఇంకొకసారి సారీ చెప్తే బాగోదు. అయినా మన మధ్య ఈ సారీలు ఎప్పటి నుంచి మొదలయ్యాయి? చిరుకోపంగా అడిగారు శివప్రసాద్ గారు. ఆ మాటకి ఆవిడ నవ్వుతూ శివప్రసాద్ గారి చేతి మీద ముద్దు పెట్టారు. శివప్రసాద్ గారు కూడా పూర్ణ గారిని తన గుండెలకి హత్తుకొని ఆవిడ స్పర్శని ఫీల్ అవుతున్నారు. మరొకసారి డాక్టర్స్ ఆమెని చెక్ చేసి ఆవిడ బాగానే ఉన్నారని చెప్పి ఆవిడని ఇంటికి పంపించారు. పూర్ణ గారిని ఇంకా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు శివప్రసాద్ గారు. ఇటు యమున గారికి కూడా సహాయంగా ఉంటూ బాబును కూడా చూసుకుంటున్నారు. ఇక ఇరవై రోజుల తర్వాత బాబుకి నామకరణం చేయడానికి డేట్ ఫిక్స్ చేశారు శివప్రసాద్ గారు. బాబు అబ్బాయికి ఏం పేరు పెడుతున్నారు అని అడిగారు పంతులు గారు. ఆ ఇంట్లో రాముడు లక్ష్మణుడు ఉన్నారు. ఇంట్లో భరతుడు పుట్టాడు కాబట్టి నా కొడుక్కి భరత్ అని పేరు పెట్టాలి అనుకుంటున్నాను. ఏమంటావు యమున, నీకు ఓకేనా? మీ ఇష్టం అండి, బాబుకి మీరేం పేరు పెట్టినా నాకు ఓకే. ఆ ఇద్దరు అన్నయ్యలకి ఈ తమ్ముడు ఎప్పుడు తోడుగా నీడగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పారు యమున గారు. ఇక బాబుకి భరత్ అని నామకరణం చేశారు. చూస్తూ ఉండగానే రోజులు చాలా తొందరగా గడిచిపోతున్నాయి. శివప్రసాద్ గారు పూర్ణ గారికి ఎంత ప్రేమ అయితే చూపిస్తున్నారో యమున గారిని కూడా అంతే ప్రేమిస్తూ ఉన్నారు. కానీ ఈ ఇద్దరిలో ఎవరు అన్న ప్రస్తావనకి వస్తే శివప్రసాద్ గారు పూర్ణ గారి వైపే మొగ్గు చూపుతూ ఉంటారు. మూడు సంవత్సరాల తర్వాత ఇంట్లో ఒక చిన్న పాప ఏడుపులు వినిపిస్తూ ఉన్నాయి. డోర్ బయట నిలబడి టెన్షన్గా అటు ఇటు తిరుగుతున్న శివప్రసాద్ గారి దగ్గరికి వచ్చింది లేడీ డాక్టర్. సార్, యమున గారికి ఆడపిల్ల పుట్టింది అని చెప్పారు డాక్టర్స్. ఆ మాటకి ఎక్కడా లేని ఆనందం శివప్రసాద్ గారి ముఖంలోనే కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. పాపని శివప్రసాద్ గారి చేతుల్లోకి తీసుకున్నారు. ముద్దుగా బోసి నవ్వులు నవ్వుతూ శివప్రసాద్ గారి వంక చూస్తుంది. సార్, పాపనిస్తే క్లీన్ చేసి తీసుకొస్తాము అని పాపని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆ లేడీ డాక్టర్.
పాపని ఒక గంటకి తిరిగి శివప్రసాద్ గారి చేతిలో పెట్టారు. ఆ పాపని చూస్తూ లోకాన్నే మైమర్చిపోయారు ఆయన. సార్ పాపనిస్తే ఫీడింగ్ చేయించాలి అంటూ మళ్ళీ పాపని తీసుకుని యమున గారి దగ్గరికి వెళ్ళిపోయారు. డాడీ, మమ్మీకి చెల్లి పుట్టిందా? తండ్రి వంక చూస్తూ అడిగాడు భరత్. అవును నాన్న, ఇక నుంచి చెల్లిని నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అర్థమవుతుందా అని నవ్వుతూ చెప్పారు శివప్రసాద్ గారు. నేను చెల్లిని చాలా బాగా చూసుకుంటాను డాడీ, మీకు ప్రామిస్ చేస్తున్నాను వచ్చిరాని మాటలతో మాట్లాడుతూ ఉన్నాడు భరత్. కొంతసేపటికి యమున గారి దగ్గరికి వెళ్ళారు శివప్రసాద్ గారు. Thanks Yamuna, thank you so much Yamuna గారి చేతి మీద ముద్దు పెడుతూ చెప్పారు. నవ్వుతూ శివప్రసాద్ గారి వంక చూస్తూ ఉన్నారు యమున గారు. సరిగ్గా అప్పుడే పూర్ణ గారి దగ్గర నుంచి ఫోన్ రావడంతో వెంటనే పాపని యమున గారికి అప్పచెప్పి అక్కడి నుంచి పూర్ణ గారి దగ్గరికి పరుగు తీశాడు. ఏవండి, ఈరోజు లక్కీ బర్త్డే, అది గుర్తుందా? చిరు కోపంగా అడిగారు పూర్ణ గారు. నా కొడుకు బర్త్డే నేను ఎలా మర్చిపోతాను అనుకుంటున్నావు పూర్ణ అంటూ అతను తెచ్చిన కేక్ అలాగే బొమ్మలు అన్నీ చూపించారు. అవి చూసి మురిసిపోయారు పూర్ణ గారు కూడా. ఇక సాయంత్రం లక్కీ ఫ్రెండ్స్ని అలాగే బిజినెస్ పీపుల్ని అందరినీ పిలిచి గ్రాండ్గా లక్కీ బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేశారు. లక్కీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కొడుకు సంతోషం చూసి పూర్ణ గారు కూడా చాలా సంతోషించారు. ఇక రాత్రి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాక లక్కీని అభిని నిద్రపుచ్చి అక్కడి నుంచి బయటకు వచ్చారు పూర్ణ గారు. ఇలా రా పూర్ణ అంటూ పూర్ణ గారి చేయి పట్టుకొని అక్కడి నుంచి మేడ మీదకి తీసుకుని వెళ్ళారు. నెలవంక అందంగా కనిపిస్తూ ఉంటే దాని చుట్టూ ఉన్న నక్షత్రాలు మినుకు మినుకుమంటూ కనిపిస్తూ ఉన్నాయి. పూర్ణగారిని అక్కడే ఉన్న గట్టు లాంటి దాని మీద కూర్చోబెట్టి కింద అంటే ఆవిడ కాళ్ళ దగ్గర కూర్చున్నారు శివప్రసాద్ గారు. ఏమండి ఏం చేస్తున్నారు, పైకి రండి మీరు కూడా అని భర్త చేసిన పనికి కంగారుగా పలికారు పూర్ణ గారు. లేదు పూర్ణ, నాకు ఇక్కడే కంఫర్ట్గా ఉంటుంది అంటూ ఆవిడ ఒడిలో తల పెట్టుకుని కాసేపు అలాగే ఉండిపోయారు. శివప్రసాద్ గారి జుట్టులోకి వేలు పోనిచ్చి రబ్ చేస్తూ ఆవిడ కూడా శివప్రసాద్ గారితో కబుర్లు చెప్తున్నారు. కాసేపటికి ఆయన లేచి సరిగ్గా కూర్చొని పక్కనే ఉన్న ఒక బాక్స్ తీసి పూర్ణ గారి చేతిలో పెట్టారు. ఏంటండి ఇది అంటూ ఆ బాక్స్ని శివప్రసాద్ గారిని మార్చి మార్చి చూస్తూ అడిగారు పూర్ణ గారు. ఓపెన్ చేసి చూడు పూర్ణ అన్నారు ఆయన చిరునవ్వుతో. ఓపెన్ చేసి చూసేసరికి అందులో ఒక డైమండ్ నెక్లెస్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఎందుకు నాకు, మీ దగ్గరే పెట్టుకోండి అంటూ ఆ నెక్లెస్ బాక్స్ తిరిగి శివప్రసాద్ గారి చేతిలో పెట్టారు. ఇదిగో తీసుకో, ముందు ఏం మాట్లాడకుండా తీసుకో అంటూ లేచి ఆ నెక్లెస్ ఆయనే స్వయంగా పూర్ణ గారి మెడలో అలంకరించారు. అబ్బా పూర్ణ, నిజంగా ఎంత బాగున్నావో తెలుసా, నెక్లెస్ వల్ల నీకు కాదు కాదు నీ వల్ల నెక్లెస్కి అందం వచ్చింది అంటూ ప్రేమగా ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నారు శివప్రసాద్ గారు. ఆవిడ కూడా ప్రేమగా శివప్రసాద్ గారిని గుండెలకి హత్తుకొని అక్క అక్కడే అలాగే ఉండిపోయారు. ఇక చాలాసేపు అక్కడే ఉండి మళ్ళీ పూర్ణ గారి ఆరోగ్యం దెబ్బతింటుందేమో అని భయపడి అక్కడి నుంచి కిందికి వచ్చేశారు. ఇక యమున గారికి పుట్టిన పాపకి మీనాక్షి అని నామకరణం చేశారు.
అలా చూస్తూ ఉండగానే ఐదేళ్ళు గడిచిపోయాయి. మన అభికి పదేళ్ళు, లక్కీకి ఎనిమిదేళ్ళు, భరత్కి ఏడేళ్ళు, అలాగే మన బుల్లి మీనాక్షికి ఐదేళ్ళు. ఈ ఐదు సంవత్సరాలలో ఒక్కసారి కూడా పూర్ణ గారికి ఏ లోటు రానివ్వకుండా ఆమెని మహారాణిలా చూసుకుంటూ ఉన్నారు శివప్రసాద్ గారు. అలాగే యమున గారిని కూడా బాగానే చూసుకుంటున్నారు. భరత్కి మీనాక్షికి తండ్రి ప్రేమని పంచుతూ ఆయన కూడా పిల్లల ప్రేమను పొందుతూ ఉన్నారు. ఒకరోజు యమున ఇంకా పూర్ణ దగ్గర ఈ విషయం దాచాలి అనుకోవట్లేదు పూర్ణ, పూర్ణకి నీ గురించి నిజం చెప్పాలి అనుకుంటున్నాను, ఏమంటావు అని ప్రశ్నిస్తూ అడిగారు శివప్రసాద్ గారు. ఏమండి, అక్క ఆరోగ్యం అంతంత మాత్రమే ఉంటుంది. మీరు మళ్ళీ విషయం చెప్తే ఆవిడ తట్టుకోలేరు. నేను చెప్తున్నాను కదా, ఆడది ఏదైనా తట్టుకుంటుంది, కానీ తన భర్తని ఇంకొక ఆడది పంచుకుంది అంటే తట్టుకోలేదు. వద్దండి, అక్కని అలాగే ఉండనివ్వండి. నాకు మీ భార్యగా గుర్తింపొద్దు, కానీ నా పిల్లలకి ఒక మంచి భవిష్యత్తు చూపించండి చాలు. మిమ్మల్ని అంతకుమించి ఇంకేం అడగను అని చెప్పారు ఆవిడ. నువ్వు చెప్పావని కాదు, కానీ వీళ్ళిద్దరూ నా రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళే కదా. వీళ్ళకి ఒక భవిష్యత్తు చూపించడం నా బాధ్యత. నాకు అభి లక్కీ ఎంతో భరత్ మీనాక్షి కూడా అంతే. అర్థమవుతుందా? మన పిల్లల భవిష్యత్తు ఏం కాకుండా నేను చూసుకుంటాను ప్రేమగా చెప్పారు శివప్రసాద్ గారు. అది చాలు నాకు అంటూ శివప్రసాద్ గారి గుండెల్లో తల దాచుకున్నారు ఆవిడ. కాసేపు యమున గారితోనే అక్కడే ఉండి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు శివప్రసాద్ గారు. అలా ఇద్దరి మధ్య నలిగిపోతున్నా కూడా ఇద్దరికి ఏ లోటు రాకుండా చూసుకుంటూ ఉన్నారు. అమ్మా, డాడీ ఎందుకు ఎప్పుడు మనతోనే ఉండరు? డాడీ ఎక్కడికి వెళ్తూ ఉంటారు? డాడీ పెద్దమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటారు కన్నా, అక్కడ నీకు పెద్దమ్మ ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు అని చెప్పారు యమున గారు కొడుకుకి అన్నం తినిపిస్తూ. మరి మనం పెద్దమ్మ అన్నయ్యల దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేమా అని అమాయకంగా అడిగాడు భరత్. లేదు భరత్, మనం ఉన్నామని పెద్దమ్మ వాళ్ళకి తెలియదు అనగానే, ఎందుకు ఎందుకు తెలియదు? అది అంతే, నాన్న ఇప్పుడు నీకు చెప్పినా అది అర్థం కాదు, నువ్వు పెద్దయ్యాక అప్పుడు నీకు అర్థమవుతుంది, సరేనా? నువ్వు ఎక్కువగా ఆలోచించకు అంటూ కొడుకు నుదుటిన ముద్దాడి అన్నం తినిపించడం అయిపోవడంతో ఆఖరి ముద్దతో దిష్టి తీసి నిద్రపుచ్చుతూ ఉన్నారు యమున గారు. ఇక అలా రోజులు గడుస్తున్నాయి. వన్ ఫైన్ మార్నింగ్ భరత్కి మీనాక్షికి స్నానం చేయించి వాళ్ళకి మంచిగా బట్టలు తొడిగి టిఫిన్ తినిపించి స్నానం చేయడానికి వెళ్ళారు యమున గారు. స్నానం చేసి బయటకు వచ్చి చీర కట్టుకొని హాల్లోకి వచ్చారు. ఎప్పుడు వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు కానీ ఒక నల్ల త్రాచుపాము ఆవిడ వెనకే వస్తుంది. దాన్ని గమనించకుండానే ఆవిడ పూజ గదిలోకి వెళ్ళారు. ఆ పాము కూడా ఆవిడ వెనకే వెళ్ళి ఆమెను కాటు వేసింది. అమ్మ అని గట్టిగా అరుస్తూ పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ పాము కనిపించింది. అమ్మ అరుపులు విని అక్కడికి పరుగున వచ్చాడు భరత్. అప్పటికి ఆ పాము కాటు వేసి అక్కడే ఉన్న కిటికీలో నుంచి వెళ్ళిపోతూ కనిపించింది. అమ్మా అమ్మా అంటూ తల్లి దగ్గరికి వచ్చాడు. కన్నా డాడీకి ఫోన్ చేసి రమ్మని చెప్పరా. అప్పటికి విషం బాడీలోకి స్ప్రెడ్ అవుతూ ఉంటే కష్టంగా కొడుకుతో మాట్లాడుతూ ఉన్నారు. నువ్వుండు మమ్మీ, నేను వెళ్ళి డాడీకి కాల్ చేస్తాను అంటూ ల్యాండ్లైన్ దగ్గరికి వచ్చి తండ్రికి కాల్ చేశాడు. యమున గారి దగ్గర నుంచి ఫోన్ రావడంతో, హలో యమున, డాడీ నేను భరత్, అది మమ్మీకి మమ్మీకి పాము కాటేసింది, నువ్వు తొందరగా రావా అని ఏడుస్తూ భయంగా తండ్రితో చెప్పాడు. అయ్యో నాన్న, నువ్వు నువ్వేం కంగారు పడకు, నేను వెంటనే బయలుదేరుతున్నాను అంటూ కాల్ కట్ చేశారు. ఫోన్ కట్ చేసి లేచి నిలబడ్డ శివప్రసాద్ గారి దగ్గరికి డాడీ డాడీ అంటూ అరుస్తూ అక్కడికి వచ్చాడు అభి. అభి ఏమైంది నాన్న, ఎందుకింత కంగారుగా ఉన్నావు? కొడుకుని ప్రశ్నిస్తూ అడిగారు శివప్రసాద్ గారు. డాడీ అది మమ్మీ మమ్మీ మళ్ళీ ఫిట్స్ అంటూ మాటలు రాక తల్లి రూమ్ వైపు చూపిస్తూ ఉన్నాడు అభి. వెంటనే అక్కడికి పరుగు తీశారు శివప్రసాద్ గారు. ఫిట్స్ వల్ల నేల మీద పడి కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఉన్నారు పూర్ణ గారు. పూర్ణ పూర్ణ అంటూ అన్నపూర్ణ గారి దగ్గరికి వచ్చారు. ఆవిడ నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో అభి తమ్ముణ్ణి చూసుకుంటే ఇంట్లోనే ఉండు, నేను మమ్మీని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను అంటూ పూర్ణ గారిని ఎత్తుకొని కిందికి నడిచారు. కార్లో కూర్చోబెట్టి కార్ డ్రైవ్ చేస్తూ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. ఇక్కడ ఫోన్ పెట్టేసి తిరిగి తల్లి దగ్గరికి వచ్చాడు భరత్. మమ్మీ డాడీకి కాల్ చేశాను, డాడీ వస్తానని చెప్పారు అంటూ తల్లిని పట్టుకుని తల్లి దగ్గరే కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. ఇంకో పక్క రూమ్లో ఉన్న మీనాక్షి ఏడుస్తూ ఉండటంతో వెళ్ళి చెల్లిని కూడా తీసుకొచ్చి తల్లి దగ్గరే కూర్చొని ఉన్నాడు. కూతుర్ని కొడుకుని చూస్తూ ఉన్న యమున గారికి క్షణాలు గడిచే కొద్దీ విషం బాగా ఎక్కుతూ ఉండటంతో కళ్ళు మసకబారుతూ ఉన్నాయి. శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఆవిడకి అర్థమైపోయింది ఆవిడ తన చివరి స్టేజ్లో ఉన్నారు అని. కానీ చనిపోయే ముందు ఒక్కసారి శివప్రసాద్ గారిని చూడాలి అనిపిస్తుంది మనసుకి. భర్త కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని లేని ఓపికని కూడా కూడదీసుకుంటూ ఆశగా భర్త వస్తారేమో అని చూస్తూ ఉన్నారు యమున గారు. ఆయన రాకుండానే మరో పది నిమిషాలకి యమున గారు కళ్ళు మూసారు. మమ్మీ మమ్మీ అంటూ ఏడుస్తూ తల్లిని తడుతూ ఉన్నా తల్లి నుంచి ఎలాంటి కదలిక లేకపోవడంతో ఏడుస్తూ చెల్లిని పక్కనే కూర్చోబెట్టి రెండు చేతులతో కదుపుతూ ఉన్నాడు భరత్. మమ్మీ మమ్మీ లే మమ్మీ మమ్మీ లే అంటూ చెల్లి నీకోసమే ఏడుస్తుంది లే మమ్మీ అని ఆ పసిపిల్లవాడు పెడుతున్న ఆర్తనాదాలకి తనని అక్కున చేర్చుకునే నాథుడే కరువయ్యాడు. చెల్లెలు అన్నయ్య అని ఏడుస్తూ ఉండడం చూసి మరింతగా గుక్కపెట్టి ఏడవడం మొదలుపెట్టింది. ఆ పసిపిల్లవాడికి తల్లికి ఏమైందో తెలియక ఏడుస్తూనే తల్లిని కదుపుతూ ఉన్నాడు. నీళ్లు చల్లితే అయినా తల్లి లేస్తుంది అన్న భ్రమలో చెల్లిని అక్కడే కూర్చోబెట్టి అక్కడి నుంచి కిచెన్లోకి పరుగు తీశాడు. గ్లాస్లో వాటర్ తీసుకొచ్చి తల్లి ముఖం మీద చల్లాడు. అయినా కూడా ఎలాంటి లాభం లేకపోయింది.
ఆవిడ లేవలేదు. నోట్లో నుంచి తెల్లగా నురుగ కారుతుంది. ఆ నురుగ తడుస్తూ తల్లిని లేపుతూ లేపుతూ అలానే ఉన్నాడు. మరో పక్క చెల్లి ఏడుస్తూ ఉంటే చెల్లిని దగ్గరికి తీసుకొని గట్టిగా హత్తుకొని తనని ఊరుకోబెడుతూ తన కన్నీళ్లను తుడుచుకుంటూ ఉన్నాడు. కాసేపటికి ఆ చిన్నారి ఏడుస్తూనే అలా అన్నయ్యని పట్టుకొని పడుకుండిపోయింది. చెల్లెలు పడుకున్న తర్వాత తనని పక్కనే పడుకోబెట్టి తల్లిని చూస్తూ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉన్నాడు భరత్. అమ్మా లేమ్మా, అమ్మా లే, మమ్మీ మమ్మీ లే అంటూ తల్లిని పట్టుకుని ఏడుస్తూ ఉన్నాడు భరత్. అలా ఎంతసేపు ఏడుస్తున్నాడో తనకే తెలియదు. కానీ అలా ఏడుస్తూనే సొమ్మసిల్లి పడిపోయాడు భరత్. ఇక్కడ శివప్రసాద్ గారు వేరే డాక్టర్కి కాల్ చేసినా వాళ్ళు ఆ టైంలో అవైలబిలిటీలో లేకపోవడంతో ఫాస్ట్గా పూర్ణ గారిని హాస్పిటల్లో అడ్మిట్ చేసి యమున గారి దగ్గరికి స్టార్ట్ అవుదాం అనుకున్నారు. కానీ ఇక్కడ యమున గారి స్థితి కూడా క్రిటికల్గా ఉంది. ఎటు కదలలేని స్థితిలో ఉండిపోయారు శివప్రసాద్ గారు. తనకి తెలిసిన డాక్టర్స్ చాలామందికి కాల్ చేసి రిక్వెస్ట్ చేసిన ఎవరూ ఆ టైంలో అందుబాటులో లేక ఇటు భార్య దగ్గర ఉండలేక అటు యమున గారి దగ్గరికి వెళ్ళలేక నరకయాతన పడ్డారు శివప్రసాద్ గారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా సిరీస్ని కూడా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి.